ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయం ఎలా ఉంది? దూరంగా ఉంది అన్నాడు. నా మాటలు మీరు గమనించాలి. మీ హృదయం దేవునికి దగ్గరగా ఉందా, దూరంగా ఉందా? మీ హృదయంలో యేసు ప్రభు ఉన్నాడా, లేకపోతే దెయ్యం ఉందా? మీరు బాగా ఆలోచించాలి. మీరు యేసు ప్రభుకు దగ్గరగా ఉన్నారా? నా మాట విను. నువ్వు యేసు ప్రభుకు దగ్గరగా ఉంటే నేను చెప్పే విషయాలు నీ జీవితంలో నెరవేరుతాయి. నువ్వు యేసు ప్రభుకు దగ్గరగా ఉంటే నువ్వు సినిమా చూడలేవు, ఇది మొదటిది. రెండోది, నువ్వు సీరియల్ జోలికి వెళ్ళలేవు, రెండోది. మూడోది, నువ్వు అబద్ధాలు ఆడలేవు, నువ్వు మోసం చేయలేవు, నీది కాని వస్తువుని నీ దగ్గర ఉంచుకోలేవు, నువ్వు పరాయి శరీరాన్ని ఆశించలేవు, పరాయి స్త్రీని ఆశించలేవు, పరాయి పురుషుణ్ణి ఆశించలేవు. నీ హృదయం దేవునికి దగ్గరగా ఉంటే నీ నోట సినిమా మాట రాదు, సినిమా డైలాగు రాదు, వ్యంగ్యంగా నువ్వు